శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సినిమాలు మన దగ్గర చాలా తక్కువ ఆడుతాయి.
ఉమ్.
కథను ఎంచుకునేటప్పుడు కూడా ఆ టైప్ ఆఫ్ స్టోరీని ఎంచుకోవాలి. ఉంది మొత్తం ఉంది.
అవును.
అదేవిధంగా పోకిరి మూవీ ఉంది, నేషనల్ వైజ్గా ఆడింది, అంటే అన్ని రాష్ట్రాల్లో దాన్ని స్వీకరించారు.
ఉమ్. ఉమ్.
కానీ ఇలాంటి కొన్ని మూవీస్ని ఏంటంటే మన వాళ్ళ కల్చర్కి ఎగ్నిస్ట్గా అవి అర్థం కాని విధంగా ఉంటాయి.
ఉమ్.
డబ్బింగ్ సినిమాలకు ఆడకపోవడానికి కూడా కారణం ఏంటంటే ఇవే.
ఉమ్.
కాబట్టి ఈ రెండు సినిమాలు కూడా వాళ్ళ కల్చర్కి తగ్గట్టుగా స్టోరీ కథ ఉండడం, బాడీ లాంగ్వేజ్ డెలివరీ ఇవంతా కూడా వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఉన్నాయి.
ఉమ్.
అందుకే ఎంతో కాలంగా చూస్తున్న నాగార్జున గారిని కావచ్చు, ఎంతో కాలంగా చూస్తున్న మన జూనియర్ ఎన్టీఆర్ని కావచ్చు, ఆ స్టోరీకి మ్యాచ్ అవ్వకపోవడం వల్ల మనకు అలాగ అనిపించింది.
ఉమ్. ఉమ్. అంటే ఫ్యాన్స్ ఏమంటున్నారంటే మన తెలుగు ఇండస్ట్రీ నేషనల్ వైడ్ గా అంటే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ద- తెచ్చుకుంటుంది కాబట్టి మన వాళ్ళ వాళ్ళ ఇండస్ట్రీ కొంచెం తగ్గుతుంది కాబట్టి మన వాళ్ళ పేరు తగ్గించడానికి అక్కడ తీసుకుంటున్నారని కూడా అంటున్నారు ఫ్యాన్స్.
అది
ఉమ్.
మనకి బాహుబలి స్టార్డమ్ ఉందో, మన తెలుగు వాళ్ళ యొక్క ఈ సినిమా మేకింగ్ విధానం ఏదైతే ఉందో మొత్తం ప్రపంచం మొత్తం కూడా దాన్ని రిసీవ్ చేసుకుంది.
ఉమ్.
అంటే అంత రిసీవ్ చేసుకోవడం వెనకాల కానీ చేసుకుంది కాబట్టి అలా ఏదైతే ఆ రిసీవ్ చేసుకుందో అప్పటి నుంచి ఇది మనకి మిగతా డామినేట్ అంటే వేరే స్టోరీలు మ్యాచ్ అవ్వకపోవడం, మన స్టోరీ వాళ్ళకి ఇది అవ్వకపోవడం, వాళ్ళ స్టోరీలు ఇక్కడ ఆడకపోవడం కారణం ఏంటంటే బాహుబలి మూవీ నుంచి ఇది బాగా ఇదైంది.
అవును. ఉమ్. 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 ఉమ్.
కాబట్టి వాళ్ళ సినిమా ఇప్పుడు మన వాళ్ళు వాళ్ళతో చేసేటప్పుడు అక్కడ వాళ్ళకి మ్యాచ్ అవుతుంది, మన వాళ్ళకి ఎందుకంటే మన వాళ్ళకి తగ్గట్టుగా క్యారెక్టర్.
ఉమ్. ఉమ్.
మన వాళ్ళు ఈ మన మనకున్న ఆడియన్స్, మన ప్రేక్షకులు దాన్ని చూస్తారా చూడరని కొంచెం హీరో సెలెక్ట్ చేసుకునే విధానం బట్టి కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్. సరే, ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే వేరే సినిమాలు చేశారో వేరే లాంగ్వేజ్ లో వాళ్ళకైతే ఎదురు దెబ్బలే తగిలాయి. సో మళ్ళీ అలాంటి సినిమాలు చేయాలనుకుంటున్నారా తెలుగు హీరోలు?
మన వాళ్ళ ఇమేజ్ని వాళ్ళు క్యాచప్ చేసుకుంటున్నారు, వాళ్ళ ఇమేజ్ని మనం చేసుకోవడం కాదు.
ఉమ్. ఉమ్.
మన ఏదైతే మనకి ప్రపంచవ్యాప్తంగా తెలుగు ఇండస్ట్రీకి పేరు వచ్చిందో మన హీరోల్ని వాళ్ళు క్యాచప్ చేసుకుని వాళ్ళ మార్కెట్ని బిల్డప్ చేసుకుని ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్.
కాబట్టి మన వాళ్ళు చూస్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇలాగ రెండు మూడు సినిమాలు పడ్డాయి అనుకో, మళ్ళీ ఒక హీరో హీరో ఇమేజ్ అనేది మంచి మూవీ తీసినా సరే అది ప్రజలు ఎఫెక్ట్ పెడుతుంది.
ఉమ్. ఎఫెక్ట్ పడుతుందా? ఉమ్.
కాబట్టి మన తెలుగు వాళ్ళకి ఐడియాలజీకి కరెక్ట్గా ఉండే క్యారెక్టర్ని మాత్రం వాళ్ళు ఎంచుకోవాలి.
ఓకే.
సినిమా వేరే వేరే రాష్ట్రానికి సంబంధించిన సినిమా అయినా సరే మాత్రం స్టోరీ వేరే అయినా సరే ఆ క్యారెక్టర్ని ఎంచుకునే విధానం బట్టి ఉంటుంది అన్నమాట.
ఉమ్. ఓకే.
ఆ క్యారెక్టర్ని మన తెలుగు వాళ్ళు కరెక్ట్గా అవుతుందా లేదా అనేది కూడా చూసుకోవాలి.
ఉమ్.
గతంలో కూడా తీశారు, ఎయిటీస్లో నైంటీస్లో కూడా వాళ్ళతో తీశారు, కానీ మన వాళ్ళు తెలుగు ఆ జాగ్రత్త అనేది తీసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.